జున్ను చేసుకుంటున్నా. ఇదైతే అర లీటర్ పాలు, అలానే దీనిలో హాఫ్ పంచదార తీసుకున్నా, అలాగే బెల్లం బాగా మెత్తగా చేసుకొని వేసుకోవాలి. అలాగే సొంటి మిరియాలు పౌడర్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు మనం జున్ను పాలు వేసుకుందామండి. చూస్తుంటే ఒక బాదం మిల్క్లా ఉంది కదా, చాలా చిక్కగా ఉంది. చూస్తున్నారా ఎంత చిక్కగా ఉందో. అబ్బా అబ్బా అబ్బా. ఒక ఈ గ్లాస్ జున్ను పాలు అయితే వేసేసుకుంటున్నా అండి. ఎంత చిక్కగా ఉన్నాయో చూడండి జున్ను పాలు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది జున్ను పాలు చూస్తుంటే. ఇప్పుడు మనం స్పూన్ పెట్టి కలుపుదాం. ఇలా మిక్స్ చేసుకుంటే మొత్తం బెల్లం పంచదార రెండు కలిసిపోతాయి. నాకేమో పంచదార వేసిన బెల్లం ఇష్టం, జున్ను ఇష్టం. మా ఆయనకి బెల్లం వేస్తే నచ్చుతుంది. అప్పుడు ఏం చేయాలి, ఇద్దరికి నచ్చేలా రెండు వేసేసి చేసేసుకుంటాం మేమైతే. మా అత్తయ్య నాకు ఇది కావాలి అది కావాలి అని అడగరు, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మీకు ఏది నచ్చితే చేసుకోండి అంటారు. ఇలా మిక్స్ చేసుకొని బాగా పాలు ఇవి వేసేసుకున్నాం కదా, జున్ను పాలు, నార్మల్ పాలు, సొంటి మిరియాల పౌడర్ ఇవన్నీ వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. పక్కన పెట్టుకుంటే ఒక 5 మినిట్స్ ఉన్నది కూడా మొత్తం కలిసిపోతుంది. కొందరు ఏంటంటే కుక్కర్లో పెడతారు, నేను కూడా కుక్కర్లో పెట్టేదాన్ని. మా అమ్మ అయితే ఎప్పుడూ జున్ను చేసినా కుక్కర్లో పెట్టేది కాదు, ఒక పెద్ద బేసన్లో పెట్టి చేసి అందరికీ ఇచ్చేది. మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలకైతే చాలా ఇష్టం మా అమ్మ చేసిన జున్ను. మాకంటే ఎలానో ఇష్టం ఉంటుంది, వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం. ఆవిరి పెట్టి చేసిన జున్ను అయితే చాలా బాగుంటుంది, కుక్కర్లో పెట్టిన దానికన్నా చాలా టేస్ట్ ఎక్కువ వస్తుంది. కుక్కర్లో పెట్టేది చప్పగా అయిపోతుంది, ఆ వాటర్ వెళ్ళిపోతూ ఏంటో మరి అర్థం కాదు.